మీద వండబెట్టి అడ్డం పత్త పరద కూర్చి తెల్ల కత్తి అందుకొని కట్టుకున్న కోసుడు కొడుకునో బిడ్డనో తీసుడు చేతిలో పెట్టు.
అవో నేను కోయించుకోను,
కొద్దిగా కొయ్యంది నువ్వు గడ్డకే పడవు.
కోయించుకోను.
అయ్యో ఏందవ్వా ఇచ్చంతరం మునిగిపోను అవ్వా. మరి ఏమన్నా దేవర్ల కొంటతనం కావచ్చా? ఇంటెనక పోయి ఉప్పలావ మషావ ముచ్చు.
గా ఉప్పలమ్మ మైసమ్మ కాదే, మొక్కవలసిన దేవతలు ఎవరంటే నీసుకాసు కోరుడు, భక్తి పరుడు, మా గొప్ప దేవుడు. గా కొండగట్టు అంజన్న మొక్కు.
తండ్రి నీ వాంఛను కొండగట్టు అంజన్న, నీ కొంటతనం అయితే నీ మాయ అయితే తల్లి పిల్ల సల్లా గడిచి గడ్డెక్కితే తప్పకుండా వచ్చే మంగళవారం నాడు తాళమోని పెళ్ళాన్ని పట్టుకొచ్చి మాలేయించుకత్త తండ్రి నీ వాంఛను.
ఎయ్యి పోదానికి ఎయ్యి.
వానికో నలుగురు ఉన్నట్టు పోదానికి ఒక్కటి ఒక్కటి పాడైపోయింది.
ఇక నిన్న ఉంచుకుంటేనే గడ్డ గడ్డను
ఏం చేసుకుంటావురా ముసల్దాన్ని నేను?
ఏం కాదు.
తండ్రి నీ వాంఛను ఎవడాలు రా అన్న దబ్బున నీ కొంచెతనం అయితే వచ్చే సోమవారం నాడు డోలోని పెళ్ళాన్ని నీ కొల్లారికి తీసుకొచ్చి తానం చేయకముందే దారుణం చేయించి మళ్ళీ కోయిలల్లో దోచెత్తా తండ్రి నీ వాంఛను.
నీ అవ్వ అనకబట్టకపోతే ఆగదానే.
ఓ అది దానం చేసి దారుణం చేసి దీపాలు పెడితే నీకు మద పిచ్చి లేస్తుంది రో.
నీకు పిచ్చిలేదు
నీ ఇంట్లో పూజలు వద్దంటావురా తండ్రి నీ వాంఛను. నీకు ఇంకేమన్నా మొక్కులు తక్కువ ఉంటే అదే మేకల తిరుపతిని తీసుకొస్తా నీ తంబానికి కోళ్ళాగానికి వచ్చేస్తా తండ్రి నీ వాంఛను. అయ్యావో తిరుపతి అయ్యా ఇక ఇయ్యాడు తండ్రి ముందట ఆయన ఈయన ఇక జంట కోయాలంటే అవి రెండు ఇయ్యాడు సంధిగా మీరు ఊళ్ళో పొడి తిరుగుడు బంధు, ప్రయాణం చేసుడు బంధు, పొలం కాడి ఓడు బంధు, బరాని దావుడు బంధు, బీరు దావుడు బంధు, ఊళ్ళో పెత్తనం బంధు, ఇంటప్పుడు రాజ్యం బంధు.
ముంగట ఆయన
అంతే.
కథం మెడకు బంతి పూల దండ బర్రె తాగుడు గుడి చుట్టూ తిరగాలంటే అమ్మం కాడ కట్టేస్తే లింగానికి ఎదురుగా బండాలి. అవ్వ డెలివరీ అయిందని తెలిసినాక మళ్ళీ పొలం కాడికి పోయి మీ దండం పెడతా ఇక బండి వేసుకొని నడువురి మీరు ముందట వెనుక కార్లు ఓ ఓయ్యా
ఓయ్ పూలమ్మ, ఓ పూలమ్మ, మా ఇద్దరు వేరే దానం చేస్తావు, నువ్వు వచ్చి మా ముగ్గురి సంసారం చేస్తావే.
ఓయ్యా ఇలా ముగ్గురు ఎవరు ఇవాళ తిరుపతికి పోనా మీకు రానా?
ఇక్కడ మీ ఇద్దరు అక్కడ తిరుపతి అన్న, మాకద్దు తిరుపతి అన్నకే పో నువ్వు.
గంత ఛార్జింగ్ దిగిపోయింది అది అబ్బర కొడుక డీజే పోయినప్పుడే పోయింది మీ ఛార్జింగ్.
ఎప్పుడు అయిపోయా
హరే మంత్రదాల
పిలవారమ్మ ఓ మంత్రదాళ్ళను పిలవారమ్మ నా మంత్రించి నిలువరే
అమ్మమ్మ మంత్రదాల
పిలవారమ్మ
మరి పక్కన ఉన్న దాసీలు మూలం చేసిన మంత్రదాన్ని తీసుకొచ్చి ఏనాడు ఆ బిడ్డకు మంత్రించి మంత్రవర్గం ఇత్తిల్లో అవ మధ్య ముహూర్తంలో మధ్య గడిరా తల్లి పుణ్యపు గర్భాన. అరే చక్కని కొడుకు రాజుల
ఓరి కన్నాదాలి ఓరి ఎవరెవరు
కాదా.
వజీరోక మల్ల మంత్రసాని అన్న.
పిల్లలు కళ్ళ చూసేనా, పుట్టిన బాలుండే చేతుల పట్టేనా, ఓ కాళీదన్నేనా, కొట్టు కోసి కొల్లు తాలేసేనా, ఓరి అయ్యో దైవా రాజు అమ్మవారు దిగ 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 ఉరికచ్చి కనుకనేమి మంచి గడియ లోపల కనుకనేమి ఎగవానాడు మాత్రం అనగనేమి ఎగవ తల్లి మీద తల్లికి వాపింది, పిల్లమైన పిల్లకు వాపెనా. ముట్లల్ల నూనె చెట్లల్ల పంపి చెట్లల్ల నూనె తిరిగి నల్ల పంపి తిరిగి నల్ల నూనె సిరి సారపట్టి గారి చేతి గుంటల్లో చేసి తల్లి మాడకు పిల్లగాని మాడకు జలధార సుమరి ఏనాడు పెట్టే కదరా. వెయ్యి నెల్లు సరనెల్లు 1006 గోళములు చేసినది అమ్మవారు కనుక నేమి ఎగ జాలారి మండ మీద కూర్చుండబెట్టి సుందరదేవి కనుక నేమి ఎగ వెయ్యి నెల్లు సరనెల్లు తలదార తానాలు ఏంచి పచ్చి వస్త్రాలు కట్టిండు ఎత్తు అడుగుల మీద కూర్చుండబెట్టారేమో. ఆ పుట్టిన కొడుకును కడిగి గాలిచ్చి అన్నది అచ్చిన మంత్రసాని అవ్వ, నువ్వు ఎంత చదువుకున్న మంత్రాలు బిడ్డలో బిడ్డలని చేసినవు, నీ పెద్ద బిడ్డ అరుణవ్వ పెళ్లి చేసినవు, కాళ్ళు కడిగినందుకు నీకు కానుక కలిగింది, చక్కని కొడుకు పుట్టిండని అమ్మవారు ఓళ్ళు ఏనాడు చేశారా అయ్యో.
అమ్మా, ఇవాళ నీకు సాలన్న సంతానం, నీకు ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకు, నా కొడుకుని ఎప్పుడు ఆ బావలేసిందో మరి ఏ తల్లైనా చూడే పుట్టిన కొడుకునే కానీ బిడ్డనే కానీ మరి కాలు గోరు కంచెలా ఒక కంట్రెప్ప దాకా చూస్తారట. మరి ఆ పిల్లవాడిని చూడబోతే కనుక నేను సూర్యవేడి కళలు చంద్రవేడి కళలు మండేటి మంట మేలియ బంగార గంట దోతి ఆరు తరపురుగేన నాగలికి నడి వంక కొడుకు పిడి వంక వంకలేని నా కొడుకు అరే కొడుకు అందసందానికి చెప్పనడివి లేదు, నాకేమి పరవ ఇద్దరు కొడుకు నా ఇద్దరు బిడ్డలు బిడ్డలతో నాకొక్క కొడుకు అని ఆ కొడుకుని ఎత్తుకొని మరణించు దాన్ని కాదే నావా
చీకటి మెరగని బాబు కన్నులే మెరగని దీపాలు చూడబోతే కొడక కడుపు దోసలా చూడబోతే ఎదనాల పుల్లలో
నీటిలోన కొడక నువ్వు తోట కూరవో గాలి కట్ట కొడుక నువ్వు మళ్ళీ పోతావో
ఏసీలోన కొడక నువ్వు వయసు గడ్డవో
ఈ ఎండా కథ కొడుక నువ్వు కరిగిపోతావు. కొడుకునెత్తుకోని సంబరపడంగా ఇప్పటికప్పటికన్నరవ్వా తరాలు మారినా చేసే పద్ధతులు తప్పలేదు. ఇప్పటి వరకు అవో 11 రోజుల పులివాయి కొమ్మలెత్తి పుట్టుమేనడు ఆపిల్లు. ఆ రోజులు గడవంగా కానీ నాకు 20 రోజుల పిల్లగాడు 20 రోజుల కొడుకు తెల్లారి 21 దినం.
అవునా?
మరి ఎవరాది కత్తాళ్ళు?
ఎవలాలు
మరి నా పెద్ద బిడ్డ అరుణమ్మ, మరి నా అల్లుడు శత్రియరాజు. నా బిడ్డ నా అల్లుడు లేని నా కొడుకు పేరు పెట్టుకుంటున్నా.
లేదు కదా.
మరి నా బిడ్డను నా అల్లుడిని రప్పించుకొని తెల్లారి నా కొడుకు పేరు పెట్టుకుంటా, నా బిడ్డ నా అల్లుడు రాంది ఈ కొడుకు పేరు పెట్టుకోను అన్నది. అరే మంత్రులారా,
అవ్వ పెట్టనా?
ఏం మాటలురా?
ఏమన్నావు?
ఒరే మంత్రి అన్న, అవ్వా దండం అనుకుంటారా?
అవ్వ పెట్టనా నేను అన్నా. మళ్ళీ ఎప్పుడంటే అలా అలానే.
ఒరే మంత్రి
I love you, I love you.
దీని పెయ్యి అంత ఉన్నదిరా మనం
అట్లాంటి ఏమన్నట్రా?
అరే దండమన్నాడు కాదా?
దండమన్నట్టు కాదు, రంజిత్గా లేచిపోదాం అన్నట్టు.
రంజిత్ I love you.
అబ్బో.
బాబా ఎందుకు పిచ్చినావు? ఏందా ఒక సంపుడు చంపాలవి అలా?
అట్లా కాదయ్యా, నేను ఎందుకో పిలవలే.
ఎలా? ఎందుకు
ఎందుకు పిలిచినావు?
మరి నా గర్భాన కొడుకు తెల్లారి 21 దినం, మరి నా కొడుకు పేరు పెట్టుకుంటాను, నా బిడ్డ నా అల్లుడు రారు కదా, వారు లేని పని నేను చేస్తానా?
రావాలే? లేదు.
కాబట్టి మరి ఈనాడు ఫోన్ లేపటికే ఎప్పుడు ముచ్చట అప్పుడు తెలుస్తాను, ఆనాడు తెలిసిందా?
ఎవరు?
ఈ ఊళ్ళో మనిషి ఆ ఊళ్ళో పోయేదాకా ఈ ఊళ్ళో మాత్రం ఆ ఊళ్ళోకి అందపోయేది. కాబట్టి మీరు పోయి నా బిడ్డను నా అల్లుడిని ఇలా రమ్మనుర్రి, తెల్లారితే 21 దినం మీ తమ్ముని పేరు పెట్టుకుంటుందట అని నా బిడ్డకు నా అల్లుని చెప్పి తీసుకొని రాలి.
అరే
బాంబార్ది.
అవ్వ ఆవిడ కొడుకు అయ్యాను గల బామ్మ మరి మాధవం చూడు, మన కథ చూడు.
అరే ఆటో ఎక్కినాక అయ్యో ఇప్పుడు కథ మీద ఉన్న బాంబార్దివే.
నన్ను అనే కొడుక కాళ్ళెట్టు కట్ట కడుపెట్టి కత్తాయిరా అవ్వ దగ్గర ఇత్తుల కొత్తలు అనుపో.
కాదు కాదు, ఆగు బాబా, ఇత్తులో కొత్తలు అయ్యా యూజ్లెస్ ఫెలో.
ఎందుకు తక్కి
ఇంకా ఇత్తులో కొత్తలు అంటే ఏంటి తెలియదు.
తెలవారా? ఇత్తులంటే కడుపుగానే బియ్యం, కొత్తలంటే పైసలు అనుపో.
ఆహా పోయేటోళ్ళ ప్రయాణం ఉందా లేకుండా బత్యం ఉందా?
వచ్చినాక తిన్నాక చెప్తాను. తినముందా
తిన్నాక తోకట్టు మందం. ఓ నీ గుణం మంచి, 500 పడుతుంది, 1000 రూపాయలు ఇస్తావు.
ఇస్తా.
కాదు దక్కనే ఎక్కువ ఇక
ఆగుప్పినా ఇచ్చకపోతుంది అద్దు ఆగు.
ఇత్తుగాని చిల్లర లేవురా, 2000 రూపాయలు ఓట్లున్నాయి
ఎంత లోటు అది? నేను 5,000కి ఇస్తా చిల్లర, 5,000కి ఇస్తా.
ఉన్నాయా? అవి ఇట్టుకొని తాగిరాపోరు, అయిపోయి నాకు ఇస్తా. ఒక్క రూపాయి ఉన్నారే,
5,000 చిల్లర ఉన్నదట నీ అవ్వ.
ఏ నీ ఇజ్జత్ పోతావు.
మేకల తిరుపతి అన్న పోయి అంబారు తెచ్చిచ్చారాక తెలియదు మనిషి ఒకటి, కానీ మీ దగ్గర 5,000 ఉన్నాయట.
100 రూపాయలు ఉన్నాయో లేవో.
సరిపోతావా?
హలో
బయలుపోతానేనావా శీల కట్టిన చూడవనా సింగులన్న చూడవనా, శీల కట్టిన చూడవనా
సింగులన్న చూడవా
సింగులన్న చూడకుండా నన్నల్లా చూడ.
అయ్యా పిల్లగా
ఏ పిల్లగా ఏ పిల్లగా రంజితు, ఏ పిల్లగా రంజితు, ఏ పిల్లగా రంజితు, ఏ పిల్లగా రంజితు, ఎడమ ఉన్నావా?
ఎవరైనా లేచిపోవాలని చూస్తారా?
ఏ పిల్లగా రంజితు, నేను కమ్మలు పెట్ట చూడవనా చెవులన్న కూడా, కమ్మలు పెట్ట చూడవనా చెవులన్న కూడా, ఆ కమ్మలన్న చూడకుండా నన్ను చూడ. ఏ పిల్లగా ఏ పిల్లగా ఏ పిల్లగా రంజితు, ఎడ మాట ఉన్నావో ఏ పిల్లగా రంజితు, నేను బొట్టు పెట్టిన చూడవనా బొమ్మలన్నా, బొట్టు పెట్టిన చూడవనా బొమ్మలన్నా చూడవా, బొమ్మలన్న చూడకుండా నన్ను చూడ. ఏ పిల్లగా రంజితు,
కోయిలా కోయిలా
జమదారి కోయిలా, జమదారి కోయిలా.
రామ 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 పూలగిరి వాళ్ళు చేరవత్తాలు వాళ్ళు పూలగిరి చూడమ్మ రాజా కత్తిరి వేడి చేరవచ్చిల్లు వాళ్ళు. దండం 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 దాసుడు అయ్యో
దండం అన్నప్పుడు ఆ క్షత్రియ మహారాజు దండానికి మారు దండం అన్నాడు. బిడ్డ ఊరు కొత్త కనిపిస్తారు, ఏ ఊర్రా?
మాది సుందరగిరి నగరం అయ్యా.
ఓహో, సుందరగిరి నగరం అంటే మా అత్తగారు ఊరు.
అవును,
మా మామయ్య సుందరగిరి రాజు, మా అత్త సుందరదేవి, మా మరదలు కర్ణ క్షేమంగా ఉన్నారా?
అందరు మంచిగా మా లెటర్ రాసిన మా లెటర్ చదువుకో.
చదువుకో.
ఆ లెటర్ చదవంగా ఏమని ఉన్నది?
ఏమనున్నది?
శ్రీయుత గౌరవులైన రాయనది ఏమనగా అలడా క్షత్రియరాజా కాళ్ళు కడిగి కన్యను దానం చేస్తే మాకు కాన్పు కలిగింది, మాకు కొడుకు నీకు బామ్మారి తెల్లారితే 21st నా బిడ్డను తీసుకొని రాగలవని. బాస్ ఇవాళ రేపో ఎల్లుండి నేనే ఒక్క పూట మా అత్తగారింటికి పోదాం అనుకున్నా, మా మరదలు కూడా చాలా చూసేద్దాం అనుకున్నా.
నువ్వేమన్నా తక్కువ మనిషివే? ఆ పొల్ల నీకు అక్క కాదు, చెల్లె కాదు, ఆ పొల్లకు నువ్వు అన్నం కాదు, తమ్ముని కాదు, బావ మరదలను కూడా పోవుడు ఏమందమా కొత్త ముచ్చట.
అరే నేను కనిపిస్తే అన్న లెక్క భ్రమించుద్దానే, నేను చెల్లె లెక్క భ్రమిస్తామనే పోదాం అనుకున్నారా?
అయితే బుద్ధిమంతునివే.
గడవండి నేనే పోదాం అనుకుంటే మాకు బామ్మారి గుట్టి తెల్లారితే 21st అని మదలా వచ్చింది. నా భార్యను తీసుకొని బామ్మారిది 21 పోతానా అని
చలో
ఇంటికి పోయి బామ్మ అరుణవతి నీకు తమ్ముడు పుట్టిండు 21 అంటే నా భార్య ఎంత సంబరపడుతుందో. రమ రమ రావణ అరే భార్య అరుణవతి వేడిగా తింటూ బామా
బాల ఉన్నది ఇవ్వరాని ఉన్నదో రామ, బాల ఉన్నది కరుణవాది ఉన్నదో రామ, బాల ఉన్నది కరుణవాది ఉన్నదో రామ. ఏమిటయ్యా ఓ ప్రాణనాథ నీవు అల్లగాని ఓ అల్లనే ఓ నాదా. అయ్యో నాదా, ఏందయ్యా ఎగబోసుకొని ఉరికొచ్చినావు, డీజే వస్తాంది.
మీ పెళ్లికి
మీ తల్లిగారింటికా నుంచి మంచి శుభవార్త వచ్చింది.
ఏం శుభవార్త? మా అవ్వగారు దేవునికి చెప్తాను లట్నానయ్యా, పదిపోషంలో చెప్తాను లట్నా.
ఏమైనా తిండే కావాలి, తిండి పోతి బదిపోసావు ఎత్తలేడు.
ఎట్లా ఏం చేస్తాను మరి? మా నాయన ఇళ్ళల్లోకి ఇట్లా వస్తాడు కావచ్చునా? బట్టలు తీసుకోక ముందు పోవాలి మరి, వాళ్ళు అలకటి తీసుకుంటారు, మనం దరకల్లో తీసుకోవచ్చు.
ఎందుకంటే నీకు 12 ముళ్ళది సరిపోదు, 16 ముళ్ళది కావాలే.
గట్ల గట్ల.
ఇళ్ళకి ఎత్తలేడు.
మరి ఏడు దాటినయ్యా, నాకు టెన్షన్ అనిపిస్తుంది.
నీకు తమ్ముడు నాకు బామ్మారిది తెల్లారితేనే 21 అట.
తమ్ముడు వచ్చిండా? ఏం చేస్తాను? సుబ్బర్ పోదంపా. తమ్ముడు పుట్టిన సంభ్రములా శ్రీవారం పెట్టకు సువర్ల పడ్డది.
శ్రీవారు సువరకు తేడలేదా?
నీ దండం పెడితే హౌస్లో నుంచి పోదాంపా. 30 కిలోల ముడ్డి గొలుసున్నో పావు కిలో ఉంగరం కొందాం.
వాడు 3 కిలోలు పుట్టవచ్చు, 30 కిలోల మూటి కోసం మోస్తాడే. బామ్మారి 21 పోతాడు, బావ సంబరపడతాడు. తమ్ముడు 21 పోతాడు, అక్క సంబరపడుకుంటా. అగో పూలాగిరి నగరం వదిలిపెట్టి సుందరగిరి నగరం అయినా వాడు మేడాలు ఎల్లబడ్డను ఎల్లబడ్డా భార్య భర్తలే ఊరుకుంటా ఎవడత్తరు రావు రావు బార 12 బాలారుణవతిని ఎంట పెట్టుకొని సుందరగిరి నగరం అత్తగారి ఇంటి ముందుకు.
మరి అయ్యో నా బిడ్డ ఇంకా రాకపాయే, మరి పేనోళ్ళు రాపాయనా, బిడ్డ రాపాయనా, అల్లుడు రాకపాయా అని ఆ బిడ్డ ఆ కొడుకుని తొట్టెల వండబెట్టి మాలెక్కి చూసే వరకు ఆ మాల ముందు రానే వచ్చింది. మరి వచ్చిన మందలి ఏమనుకుంటారు?
మందలియాలే.
దబా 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 తనా బిడ్డవా ఓ బిడ్డ,
అమ్మమ్మో అవ్వవ్వ
ఏమో ఇదేం బిడ్డేమో ఇదేమో మా అత్త నన్నైతే మందలిత్తలేదు.
నిన్నెందుకు మొదలేనా నీ కొరకు మీ మా వెయిటింగ్ ఆడ.
ఎందుకు
ఇక బ్రాండ్ షాప్ పోదామని చూస్తాను.
అట్టప్పుడు నైట్ తాగానిస్తావా? చుట్టపోడు వస్తేనే మా సందు పుడుతుంది.
బాబా తమ్ముడు ఏడు పోయిండే? తెల్లగాళ్ళకు పోయిండా ఆయనే?
ఇద్దరిద్దరే బాధ్యత, ఇద్దరు తాగబోతున్నాయి.
ఆడి ఇల్లా చూడవు ఎత్తుకున్నది సంబరపడతా ఉన్నది, తమ్ముడిని ఎత్తుకున్నది సంబరపడతా ఉన్నది. అయ్యయ్యోనే తమ్ముడు దయగల్లా తమ్ముడా, దయగల్లా తమ్ముడు, ప్రేమగల్లా తమ్ముడు, నీకంటేనే ఎక్కువ మాకు ఎవరున్నారు, మాకంటేనే ఎక్కువ నీకు ఎవరున్నారు. దిగ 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 బిడ్డ అరుణవ్వ సంబరానికి చెప్పనడు లేదు. దొడ్డగాడి గురికి తమ్ముణ్ణి ఎత్తుకున్నదమ్మా. ఓరి తమ్ముడా తమ్ముడా, నేను పెళ్లి చేసుకొని పుట్టినిల్లు వదిలిపెట్టి మెట్టింటికి పోయినాడు. అందరకు నోసుకోలే తమ్ములకు నోసుకోలేదని కోటి ఏడు పేర్చుకుంటా నేను పోయిన కాదురా తమ్ముడా. నా చెల్లి అరుణవ్వ పెళ్ళి అయ్యి ఒకరింటి బిడ్డ అయినాడు. అవ్వయ్యా వెనుక కచ్చి కాలు దగ్గర చేసిన మనసులో అవ్వయ్య కాలం అయినాడు. అవ్వగారి దొవ్వ దూరం అయింది మాకు ఇవాళ, అవ్వగారి దొవ్వ బాకి లేదా అని మేమనుకున్నాం రా తమ్ముడా. అక్కలకు తమ్ముడు అదృష్టవంతుడు, అమ్మగారు ఎంత జ్యోతి ఎలిగించడానికి వచ్చిన మా తమ్ముడా అని అరుణవ్వ కరణవ్వ సంబరానికి చెప్పనని లేదు. తమ్ముణ్ణి ఎత్తుకొని సంబరాపడతాను తలియేడు మెడల మీద దేవుడా.
మరి ఆ పూట తెల్లారింది. అరే 21 దినం అంటే ఇప్పటికప్పటికి అనేది కన్నోళ్ళు పేరు పెట్టి పిలిస్తేనే కడవల్ల కెరక. మరి నా కొడుకు జన్మనామం చూసి పేరు పెట్టుకోవాలని బ్రాహ్మణులు రప్పించింది తల్లి. ఇప్పటికప్పటికి కన్నడ రాకున్నా శాస్త్రం రాకున్నా బ్రాహ్మణ కులం అంటే గొప్ప కులం, ఎంత పేదోడు కానీ బ్రాహ్మణయ్య కాళ్ళు ముట్టుకొని కడుగుతే పుణ్యమే కానీ పాపము కాదన్నారు. బ్రాహ్మణ కులం అంటే తడబట్ట కులము, దేవతల వంశ ఎత్తాకుల గోత్రం, ఎంత పేదోడైన బ్రాహ్మణయ్య కాళ్ళు ముట్టుకొని కడుగుతే పుణ్యమే కానీ పాపము కాదు. బ్రాహ్మణుల కాళ్ళు కడుక్కొని మేడలు నింపుకున్నది. అయ్యా బ్రాహ్మణులారా నా కొడుకు జన్మనామం చూసి పేరు పెట్టాను. అప్పుడు ఆ పంచంగాల కట్ట చూస్తే ఆ పిల్లగాని జన్మనామం చూడు. అవ్వని కొడుకు వాడగన్నాను ఉటల వంత గంటను ఉటల కీడుకు ఉటల మేలుకు జన దొడ్డవల గండన కాదురాజుల గండన మానవల గండన ఉటల నీ కొడుకు జనమెత్తినాడు. ఆ అటువంటి మాత్రం అనగా అమ్మ పున్నమి నాటి చంద్రులో రెండు పున్నమి నాడు జనమెత్తిండు నీ కొడుకు. పున్న ముందు మగ పిల్లగాడు ఉడితే పుణ్యాత్రుడు కత్తి పట్టి రాజ్యం వేరే యోగం అన్నారు. అడవి లమాస ఓలగలిగితే అదృష్ట మంత్రం రక్త మాంస ఎత్తి చేసిన అన్నారు. అవ్వని కొడుకు పుల్ల ముందు పుట్టిండు పుణ్యాత్రుడు. అమ్మ సుందరగిరి నగరమే రాజు సుందరగిరి మహారాజు, సుందరగిరి మహారాజు భార్య నీ పేరు సుందరదేవి.
మరి నీ పెద్ద బిడ్డ అరుణవ్వ, నీ చిన్న బిడ్డ కరుణవ్వ, ఓ అక్కలకు తమ్ముడు అదృష్టమంతుడు, తల్లిదండ్రికి దయ వల్ల కొడుకు, నీ కొడుకు రక్తశీల రామరా, రక్తశీల రామ
రామ రామ.
అవని కొడుకు రక్తశీల మహారాజు పేరు పెట్టిండ్రా. అచ్చిన బ్రాహ్మణులకు సంభావన ఇచ్చింది, ఎల్లగొట్టింది. అవ్వ ఇప్పటికప్పటికన్నారు కుండెడంతా అండుకోని మనం కుక్కలో తిన్నది పేరు కాదు, పొగలు పెట్టింది పేరు, మనం తిన్నది అన్నం తెల్లారితే మనం ఉన్నోనింటి కాడ పండుగ అయితే వెనకడ లేనోడు ఆశపడ్డాట. ఉన్నోని సంసారమే సముద్రం లాంటిది, లేనోని సంసారం మడుగు లాంటిది. అరే మడుగు ఎండగొట్టిన ఎండిపోయా, గాలి పెట్టిన ఆరిపోయా, సముద్రం ఎండిపోద్దా? అరే రే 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 గా బాట కొంటే పోయేటోని పిలిచిరా కొడుకు కానీ ఇంట్లో కూర్చుండే పెట్టి ఓ 1,00,000 రూపాయలు ఇచ్చి నీకు చాలా అంటే సారని ఎవరన్నా ఓరు. అదే బుక్కడన్నా ఎక్కువ అయితే అవ్వ నీ కడుపు చల్లగుండె, నా కడుపు సారి ఇచ్చిన నాకు దీవించి దీవెనార్తి పెట్టుకుంటూ పోతాడట. మన బట్ట కట్టేది మన మానం కొరకు, సంసారం చేసేది లోకమానానికి. లోకం ఉన్నది ఎందుకు పేరు నారబెట్టడానికి. ముఖం ముంగటో మాట.